ఐగుప్తు ధనం వద్దా నీకు? వద్దు. ఏం కావాలంటే క్రీస్తు కొరకైన నింద గొప్ప భాగ్యం.
హల్లెలూయా.
పాపభోగములు వద్దా? ప్రపంచమంతా దాని వెనకాల పరిగెడుతుంది మోషే. ఐగుప్తు ధనం వెనకాల ప్రపంచం అంతా పరిగెడుతుంది, పాప భోగాల వెనకాల పరిగెడుతుంది. నీకు వద్దా? మోషే పెద్దవాడైనప్పుడు హెబ్రీ పత్రిక చెబుతుంది, ఐగుప్తు ధనము కంటే క్రీస్తు కొరకైన నింద
గొప్ప భాగ్యమని
యేసును సంపాదించుకోవాలి. యేసు ఎప్పటికీ ఏమండి తరిగిపోని ధననిధి కదా.
హల్లెలూయా.
ఈ లోకంలో ఉన్నదంతా ఒకనాటికి అయిపోతుంది అన్నమాట. ఈ లోక డబ్బు, ఈ లోక ధనం, పేరు ప్రఖ్యాతులు నువ్వు వెళ్ళిన తర్వాత అవి ఎందుకు ఉపయోగపడవు? ఇండియాలో డబ్బులే ఇక్కడ ఉపయోగపడవు. ఇండియా నుంచి నేను డబ్బులు పట్టుకొచ్చాను, డబ్బులు పట్టుకొస్తే ఇక్కడ అవి ఇచ్చారనుకో, ఏ క్యా హై అంటాడు. ఇది ఇండియా కరెన్సీనా భయ్, తీసుకో, ఇక్కడ దుబాయ్ అబుదాబి దినారమే చల్తా హై. తప్పక నేను మార్చుకోవాలి దాన్ని. పక్క దేశం డబ్బులే మన దేశంలో పనిచేయవు, మహిమరాజ్యంలో ఇక్కడ ఏం పనిచేస్తాయి చెప్పండి. యేసయ్యను సంపాదించుకోవాలి, ఆయన కొరకు దప్పికొనాలి. అదంత ఈజీ కాదు. పౌలు అంటాడు, ఏవేవి నాకు లాభకరములో క్రీస్తును సంపాదించుకోవడానికి వాటిని నేను నష్టంగా ఎంచుకున్నాను.
వాటన్నిటిని నష్టం
ప్రభు को पाने के लिए पौल पौलुस ने सबको दाव पे लगा दिया। एक ही बात है, इतना इजी नहीं प्रभु को हम पाने के लिए। మోషే ఐగుప్తు ధనం కంటే క్రీస్తు విషయమైన నింద భాగ్యం. అల్పకాల పాపభోగం కంటే దేవుని ప్రజలతో శ్రమయే. నాకు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల క్రితం అమెరికాలోని రెండు వేల డాలర్లతో జాబ్ ఆఫర్ వచ్చింది. कितने साल पहले? तीस साल पहले अमेरिका में दो हजार डॉलर नौकरी ऑफर आया था। उसी समय प्रभु मेरे को सेवा को बुलाया, मेरे सेवा करने के लिए तुम आना जरूरी है। मेरे पिताजी प्रभु के ऊपर उस समय विश्वास नहीं था उसको, बहुत डांटा मेरे को, कहाँ जा रही तू, पढ़ाई छोड़ के नौकरी छोड़ के कहाँ जा रहे? मैं प्रभु बुलाया सेवा में। दो हजार डॉलर का नौकरी दाव पे लगा के सेवा कर रहे तू, पागल है क्या? उसका मैनेजर से बात कर रहा है, पागल हो गए।
मेरे को मालूम है प्रभु के पाने के लिए ये सब दाव पे लगाना बहुत उचित बात है। దేవుని సేవ కొరకు, దేవుని కొరకు సమస్తము కోల్పోవడం ప్లస్సే తప్ప మనకి మైనస్ కాదు. నేను అవన్నీ కోల్పోయినందుకు సంతోషిస్తున్నాను, ఎందుకంటే అంతకంటే మెరుగైన దాన్ని పొందుకున్నాను. దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా. నేను ఎప్పుడు పిటిగా భావించను, యేసయ్య దానికంటే బెస్ట్. కొంతమంది జాలిగా అంటుంటే నాకు బాధ వేస్తుంది, యేసయ్య కోసం అండి నేను అన్ని వదులుకున్నానండి అంటే, పిచ్చోడా, అన్ని వదులుకున్నాడు నువ్వు ధన్యుడివి, వాటన్నిటికంటే ప్లస్ యేసయ్య. హల్లెలూయా. కోటి రూపాయల కోసం సార్ నేను రూపాయి వదిలేసుకున్నానండి అన్నట్టుగా ఏడుస్తున్నాడు. యేసయ్య కోటి రూపాయలు వంటి వాడు, నువ్వు వదులుకున్నవి రూపాయితో సమానము కాదు.